Hi viewers, welcome back to my channel. ఇవాళ మీకు శృంగేరి శారదాపీఠం గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఇది తుంగభద్ర నది ఒడ్డున ఉంటుందండి. శృంగేరి దగ్గరగా ఉన్న శృంగపర్వతం అనే పేరు మీద దీనికి శృంగేరి అని పేరు వచ్చిందండి. ఆదిశంకరాచార్యులు దేశ పర్యటన చేస్తుండగా శిష్యులతోటి కలిసి అక్కడ అడుగు ఆ ప్రదేశంలో అడుగుపెట్టగా ఆ సమయంలో ఒక కప్ప అనేది ప్రసవిస్తూ ఉందండి. ఆ ప్రసవించే టైంలో బాగా ఎండగా ఉన్నప్పుడు పాము ఆ కప్పకి ఎండ తగలకుండా తన పడగతోటి కాపాడుతుంది. పాము కప్పకి ఇద్దరూ మంచి శత్రువులు. అలాంటిది మిత్రులుగా కలిసి ఉన్న ఈ ప్రదేశం అనేది చాలా పవిత్రమైనదని భావించి ఆదిశంకరాచార్యులు తను ఒక నిర్మించాలనుకున్న నాలుగు మఠాలలో మొదటి మఠం ఇక్కడ నిర్మించాలని అనుకున్నారు. అదే శృంగేరి శారదాపీఠం. ఆ తర్వాత పూరి, బదరి, ద్వారకాలో మరో మూడు మఠాలు స్థాపించారు. ఈ గుడి ఎన్నో అద్భుతాల నిలయం. ఈ దేవాలయంలో విద్యాశంకర స్వామి లింగాకారంలో కనిపిస్తారు. ఇక్కడ ఉండే మండపాలలో స్తంభాలపై పన్నెండు రాసులు చెక్కబడి ఉంటాయి. ఇక్కడ ఏర్పాటు చేసిన కిటికీల నుండి సూర్యకిరణాలు నెల నెల ప్రకాశం అయ్యే రాసులపై పడేలా ఏర్పాట్లు చేశారు. మరో విశేషం ఏంటంటే ఆలయంలో స్తంభాలపై ఉన్న గుండ్రటి రాళ్ళు గోళాకారంగా సింహం నోటి నుంచి బయటకు జారినట్టుగా చెక్కడం అద్భుతమని చెప్పొస్తుందండి. ఇక్కడ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆదిశంకరాచార్యుల వారికి స్ఫటికలింగం ప్రసాదించారు. ఆ మహిమాన్విత లింగాన్ని నిత్యారాధన కోసమని అక్కడే ఏర్పాటు చేశారు. ప్రతినిత్యం దీపారాధనలతోటి మార్నింగ్ అండ్ నైట్ టైమ్స్లో అభిషేకం చేస్తూ ఉంటారండి ఈ లింగానికి. శృంగేరి పీఠానికి నాలుగు దిక్కులు నాలుగు రక్షకులు అనేవాళ్ళు ఉన్నారండి. తూర్పున శ్రీ కాలభైరవ స్వామి ఆలయం ఉందండి. పశ్చిమాన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉందండి. ఉత్తరాన శ్రీ కాళికా అమ్మవారి ఆలయం అనేది ఉందండి. దక్షిణాన శ్రీ దుర్గాంబ అమ్మవారి ఆలయం అనేది ఉంది. ఈ దేవాలయం చాలా విశేషమైనదని అందరూ అనుకుంటూ ఉంటారండి. ఇక్కడికి అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది. అది ఒక శక్తి పీఠం కదండి, అమ్మవారు డైరెక్ట్గా అక్కడ వెలిసి ఉంటుంది కాబట్టి. ఇదే అండి నాకు తెలిసిన శృంగేరి శారదా పీఠం గురించి. Thank you thank you for watching. Please subscribe my channel.